Jubilee Hills ఉప ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ప్రచారంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలోకి ప్రభుత్వ పనితీరు నచ్చి భారీగా చేరుతున్న జనాలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపే లక్ష్యంగా ప్రచారంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ యొక్క పనితీరు నచ్చి పార్టీలోకి భారీగా చేరుతున్నారు. ఎర్రగడ్డ డివిజన్ బి శంకర్లాల్ నగర్, ప్రేమ్ నగర్, మోతీనగర్ల నుండి ఇమ్రాన్ ఖురేషి, సంయుద్దీన్ సూరి, సౌహైల్ భామ్, ఇజాజ్ ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది యువకులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి Damodara Rajanarasimha, cantonment M L A Shri Ganesh, Urdu academy chairman Taher bin Hamdan, Kakatiya urban development authority chairman Inakali Venkatramareddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి మంత్రి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
टेंथ कहाँ पर पढ़ रहा? न्यूटन कहाँ है? न्यूटन कहाँ है? मोती नगर। क्या बनना चाहता? पॉलिटिक्स में आना चाहता? और नहीं यार, तो सियासतदार बनना चाहता।
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.